జీవితం కరిగిపోయే మంచు, ఉన్నంతలో అందరికీ పంచు అనే నినాదంతో విద్యార్థులకు సహాయం చేయడం జరుగుతుందని సిద్దిపేట ప్రభుత్వ నూతన ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు విజయ్ కుమార్ తెలిపారు. ఈ నెలలో రిటైర్మెంట్ ఉన్నందున తన గుర్తుగా విద్యార్థులకు చేతిరాతపై శిక్షణా తరగతులు నిర్వహించి పుస్తకాలు అందజేసినట్లు చెప్పారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో కరీంనగర్ రోడ్లోని ప్రభుత్వ నూతన ఉన్నత పాఠశాలలో తన సొంత డబ్బులతో అందమైన చేతిరాత అందరికీ సాధ్యమే అనే పుస్తకాలను విద్యార్థులకు ఇప్పించి రాయించడం జరిగిందని విజయ్ కుమార్ తెలిపారు. ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ చే విద్యార్థులకు రోజంతా చేతిరాతపై కార్యశాల నిర్వహించి పిల్లల్లో జిజ్ఞాసను నింపడం జరిగిందన్నారు. ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ మాట్లాడుతూ విద్యార్థుల్లో క్రమశిక్షణ పెరగడానికి, ఏకాగ్రత పెంచుకోవడానికి, అధిక మార్కులు పొందడానికి చేతిరాత ఎంతో దోహదపడుతుందన్నారు. అలాగే తెలుగు, హిందీ, ఆంగ్ల భాషల్లో మెలకువలు నేర్పి కథలు, పాటలు, నృత్యం, చలోక్తులతో కూడిన శిక్షణా తరగతులను విద్యార్థులకు నిర్వహించి వారు అమితానందం పొందేలా చేసినట్లు తెలిపారు. బేసిక్ పద్ధతి ద్వారా అతి త్వరగా రాత మార్చే విధానం చూసి ప్రతి ఒక్కరూ మంత్రముగ్ధులయ్యారన్నారు. ఈ సందర్భంగా పాఠశాల పక్షాన ఎజాజ్ అహ్మద్ను ఘనంగా సన్మానించారు. అలాగే పాఠశాలకు రెండు చెమ్మెలు, విద్యార్థులు కూర్చొని తినడానికి ప్లాస్టిక్ మ్యాట్లు బహూకరించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు తిరుపతి రెడ్డి, శ్రీదేవి పాల్గొన్నారు.
అంటే దీంట్లోనే కే, దీంట్లోనే ఎస్, దీంట్లోనే ఎక్స్ రాయాలి. ఏ సన్నగా రాసి బి పెద్దగా రాయాలి, సి చిన్నగా, డి పెద్దగా, ఈ చిన్నగా ఇట్లా రాయాలి. ఏ ఎంత రాస్తావో బి కూడా అంతే రాయాలి, సి అంతే రాయాలి, డి అంతే రాయాలి, ఈ అంతే రాయాలి.